స్వామి శరణమయ్యప్ప, శంభో శంకర. మనము వీడియో చూస్తుంటే సోషల్ మీడియాలో కొందరు ఎవరో అన్నట్టు గుర్తు, మంచు విష్ణు అంట అర్జును గురించి రాసుకున్నంట, అది పెద్ద ఇంపార్టెంట్ కాదులేండి అనుకుంటే ఏదో వెళ్ళిపోయారు. మంచు విష్ణు అర్జును గురించి రాసుకున్నాడా? వీళ్ళు పురాణాలు చదివారు, కథలు చదివారు వీళ్ళు. అర్జునుడు తిన్నడు, సింపుల్గా చెప్తాను వినండి. మహాభారతంలో వీళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు ద్రౌపది గారు ఐదు మంది పాండవులు ఒక దగ్గర స్టే అవుతారు. వాళ్ళు కుటీరాలు ఐదు నిర్మించుకుంటారు. వాళ్ళకు ఒక నియమం పెట్టుకుంటారు, ద్రౌపది ఎవరితోటైతే ఒకరోజు ఉంటుందో వాళ్ళ దరిదాపులోకి వెళ్ళకూడదు అనేసి. బయట ధర్మరాజుతోటి అంటే మామూలుగా ఏదో మాట్లాడుకుంటుంటారు వాళ్ళు భార్యాభర్తలు, అంటే భార్యాభర్తల మధ్యలోకి వెళ్ళకూడదని. మీరు మళ్ళీ వేరే లాజిక్లతోటి పిచ్చి ప్రశ్నలతోటి మాట్లాడొద్దు ఇక్కడ. అప్పుడైనా ఇప్పుడైనా ఏ యుగంలో అయినా కానీ భార్యాభర్తలు అనేవాళ్ళు ఏకాంతంలో ఉన్నప్పుడు మధ్యలో వేరే వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. దీని అర్థం ఇది చెప్పడం అంతే. అంతేగాని దాన్ని మళ్ళీ పిచ్చి ప్రశ్నలు ఏవి వేయకండి. దీనికి లాజికులు లాజిక్లతోటి మస్తు మాట్లాడవచ్చు, పనికి మాలిన ప్రశ్నలని కూడా వేసుకుంటూ. వాళ్ళు ధర్మరాజు ద్రౌపది గారు ఉన్నప్పుడు అక్కడ బయట కాపలాగా అర్జునుడు ఉంటాడు. అంటే బయట కాపలంటే కొంచెం దూరంలో వీళ్ళు ఉన్నటువంటి ఆ ఐదు ఇండ్ల దగ్గరికి వాళ్ళ దగ్గరికి ఎవరు రాకుండా, ఎవరైనా రాక్షసులు క్రూర మృగాలు ఇవి ఉంటాయి కదా, అడవిలో ఉంటారు కదా, వీళ్ళ దగ్గరికి రాకుండా కాపలాగా ఉంటాడు అనమాట ఓ డోర్ దగ్గర. అదే మన బయట గేట్ ఉంటుంది కదా అలాంటి చోటు. ఇక అవన్నీ ఎగ్జాంపుల్ కానీ నేను మామూలుగా చెప్తున్నా మీకు. ఉన్నప్పుడు దుర్ దుర్వాస మహాముని టకాటకా చాలా ఆవేశంగా వస్తుంటాడు. మహాపురుషుల ఆగమం ఇవన్నీ కూడా ఏంటంటే దైవ నిర్ణయం ఉంటాయి అంతా కూడా. అట్లెట్లొచ్చిండు ఇట్లొచ్చిండు అని మళ్ళీ పిచ్చి ప్రశ్నలు అన్నీ అడగకండి నన్ను, తర్వాత వాడికి చెప్తాం. కానీ దుర్వాస మహాముని ఆవేశంతో వచ్చి నేను ధర్మరాజుతో ఒక అత్యవసరం ఉంది మాట్లాడాలంటాడు. లేదండి వాళ్ళు భార్యాభర్తలు ఏకాంతంలో ఉన్నారు, ఇప్పుడు కుదరదు, ఒకవేళ అన్నగారు బయటకు వస్తే నేను అన్నగారుగానే వస్తే నేను చెప్తాను, ఇప్పుడైతే కుదరదంటే లేలే రమ్మంటావు లేదంటే అందరినీ శపించేయమంటావు మీ అన్నగారిని అది ఇది అని చెప్పి అంటాడు. ఏ దాని కారణం ఏంటంటే అక్కడ ఒక రానున్న యుగానికి ఒక బీజం, ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ఏమంటారు అది, చరిత్రకు నాంది కావాలి. అందుకని చెప్పేసేసి అర్జునుడి మీద చాలా ఆవేశపడేసరికి అర్జునుడు వెళ్ళి అన్నగారు దుర్వాస మహాముని వచ్చిండు అని చెప్తారు. దుర్వాస మహాముని అనగానే సరేనే ఆయనకు వస్తారు, అందరూ పాదసేవ చేస్తారు, అన్నీ చేస్తారు, అంతే అయిపోతుంది. దుర్వాస మహాముని వెళ్ళిపోతాడు అంతే. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు అంతకుముందు ఒక నియమం పెట్టుకుంటారు, భార్యాభర్తల మధ్యన ఎటువంటి పరిస్థితులలో వాళ్ళని డిస్టర్బ్ గనక చేస్తే వాళ్ళు ఒక సంవత్సరం బయట వెళ్ళిపోయి దూరంగా వెళ్ళిపోయి అడవిలోకి తపస్సు చెయ్యాలి అని చెప్పి ఒక నియమం వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఏది? అన్నదమ్ముళ్ళు ఐదు మంది. ఇది వేరే మొత్తం దేశానికి సంబంధించింది కాదు, ఇది రాజ్యానికి సంబంధించి కాదు. ఐదు మంది అన్నదమ్ములు ఒక తీర్మానం చేసుకోడు. ఆ తీర్మానం ప్రకారం ఏంటంటే అర్జునుడు వచ్చి డిస్టర్బ్ చేసిండు కాబట్టి ఇప్పుడు అర్జునుడు వెళ్ళాలి. అర్జునుడు వెళ్ళి ఏం చేస్తాడు? తపస్సు చేస్తాడు. శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు వచ్చేసి, ఎలాగో నీకు వన్ ఇయర్ బయట ఉండాల్సింది వచ్చింది కాబట్టి రానున్నది ఎలాగో యుద్ధం రా రా జరగక మానదు, ఆ యుద్ధంలో నీకు ఒక బలమైన అస్త్రం కావాలి, అది పరమేశ్వరుని గురించి తపస్సు చెయ్యి, నీకు పాశుపతాస్త్రం లభిస్తుంది, ఆ దాంట్లో నీకు చాలా బలం చేకూరుతుంది మీ అన్నదమ్ముల యుద్ధంలో అని కృష్ణుడు చెప్తే అర్జునుడు అక్కడ నుంచి చాలా దూరం వెళ్ళిపోయేసి ఒక అడవిలో ఎవరు లేని ప్రాంతంలో కూర్చొని ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు ఒక వన్ ఇయర్ చేసిన తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షం అవటం కూడా మనకు ఆల్రెడీ ఈ సినిమా చూపించి ఆ సినిమా అది ఒక మృగం రావటం, అది ఏమంటారంటే పంది అంటే అడవి పంది, వరహ అంటాం కదా, వరహ స్వామి అంటే మళ్ళా విష్ణుమూర్తి అవతారం ఎత్తిన వరహం వేరు. ఇప్పుడు అట్లా అంటే మా దేవుడు కూడా రాముడు దేవుడు మనిషి దేవుడు అంటే మనమంతా కూడా మనుషులం దేవుళ్ళం కాం కదా, ఆయన మనిషి జన్మ ఎత్తిండు అంతే. అట్లాగే వరహస్వామి అవతారం ఎత్తిన మహావిష్ణు అవతారం పక్కన అది పక్కన పెట్టేసేస్తే ఒక వరాహాన్ని అక్కడ నుంచి అర్జునుడు చూసి కొట్టడం, ఇక్కడికి వెళ్ళి పరమేశ్వరుడు కొట్టడం. పరమేశ్వరునికి ఏంటంటే అప్పుడు ఒక మాట అంటాడు, ఇక్కడ కూడా అంటాడు, నీకు పరమేశ్వరుడు వచ్చిన ఎంత యుద్ధం చేసిన తర్వాత, నేను సరిగా చెప్పలేకపోతున్నాను ఎందుకంటే ఇది నేను ఇందిరా పార్కులో కూర్చున్నాను, అందరు నన్ను చూసుకుంటా చూసుకుంటా పోతున్నారు కాబట్టి నాకు మనస్ఫూర్తిగా చెప్పడానికి రావడం లేదు. ఇట్లా చూసేసరికి నాకు చాలా డిస్టర్బ్ లెక్క అయిపోతున్నది. సరే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా మనస్ఫూర్తిగా కథ చెప్తాను నేను. ఇప్పుడు షార్ట్ కట్లో కథ చెప్పాలి అంటే అప్పటి వరకు తపస్సు చేసిన పరమేశ్వరుడు కాబట్టి ప్రత్యక్షమైన తర్వాత నాకు ఇంకే ఏం కావ ఏం వరం కావాలి అంటాడు. అడగని అమ్మాయినా అన్నం పెట్టదు, ఆయన పశుపతాస్త్రం కోసం తపస్సు చేస్తున్నాడని పరమేశ్వరుని తెలుసు, కానీ అడగాలి కదా ఏం కావాలని, ఈయన కూడా అడగాలి కదా.
కాబట్టి పరమేశ్వరుడు అడుగుతాడు, నీకేం వరం కావాలి కోరుకో అంటే, నాకు ఏం వద్దు, అన్నీ వదిలి, నాకు అయ్య- ఆ, ఈ బంధాలు బంధుత్వాలు ఇవన్నీ వద్దు. ఒకసారి వైరాగ్యం కలుగుతుంది, అప్పుడప్పుడు కలుగుతుంది అర్జునుడికి. ఈ వైరాగ్యంతో నాకు ఇవి వద్దు, నాకు కైవల్యం ప్రసాదించి నాకు మోక్షం ప్రసాదించి అంటే, లేదు లేదు, నీ వల్ల ఇంకా రానున్న యుగంలో ఒక గొప్ప కార్యం జరగ జరగాల్సింది ఉంది, కాబట్టి నీకు ఇప్పుడే నేను మోక్షం ఇవ్వలేను. మీ అన్నదమ్ముళ్ళు ఇప్పుడైతే మీ తమ్ముళ్ళు అన్నలు అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి యుద్ధంలో నువ్వు గెలవాలి, నువ్వు నిలబడాలి, యుద్ధం చేయాలి, కాబట్టి ఈ పాశుపతాస్త్రం తీసుకో అని చెప్పి దాంతోపాటు ఇంకా కొన్ని భయ మంచి ఆయుధాలు ఇచ్చేసి అంత అర్థమవుతాడు. అక్కడనే చెప్తాడు అనమాట, నువ్వు రానున్న జన్మలో మళ్ళీ మరొక జన్మ ఎత్తుతో అప్పుడే నా భక్తుడిగా మారి ఒక్కసారి పలికితే నేను నీకు మోక్షం ప- ఇస్తానని చెప్పి. ఆ అర్జునుడే ద్వాపర యుగంలో అయిపోయిన తర్వాత ఇక్కడ కలియుగంలోకి వచ్చిన తర్వాత రెండో శతాబ్దంలోకి వచ్చేసరికి ఒక అంటే దీంట్లో ఒకటి ఉన్నది మనకు ఆల్రెడీ ఆధ్యాత్మికంలో చెప్తుంటారు, మనము భగవంతుని నామస్మరణ చేయండి, విష్ణుమూర్తిది కానీ పరమేశ్వరుడు కానీ ఆదిపరాశక్తి కానీ నిత్యం స్మరించండి స్మరించండి అంటే ఇప్పుడు నువ్వు స్మరించక నీకు కిలోల బస్తాల బియ్యంలు వస్తాయి, ఆ, ధనధాన్యాలు వస్తాయని కాదు. ఈ అలవాటు వల్ల మనకు ఒక జోకులో ఉంటది, ఓ పిల్లి గోడ మీద దూకి ఆత్మహత్య చేసుకుంటే ఏం అరుస్తుంది అని అడుగుతాడు. అంటే భగవంతుడు నాకు మంచి జన్మి అని ఏవో అన్న అని చెప్తాడు. ఆ చనిపోతూ కూడా ఏమంటే దానికి వచ్చిన ఒకే ఒక మాట మ్యావ్ మ్యావ్ అంటే. సో కాబట్టి మనం నిత్యము భగవన్నామస్మరణ ఏదైతే చేసామో పరమేశ్వరుని గురించి నామస్మరణ చేస్తుంటే చనిపోయేటప్పుడు కూడా అదే నామం వస్తే మనం కైలాసానికి పోతాం. హరినామస్మరణ చేస్తే మనం విష్ణులోకం పోతాం. అమ్మవారి ఏదైతే ఆ, నామస్మరణ చేస్తారో అమ్మవారి లోకం ఒకటి ఉన్నది, అక్కడికి వెళ్తారు. సో ఇట్లా రకరకాలుగా అందుకనేసి పెద్దలు ఏమన్నారంటే నిత్యం నామస్మరణ చేయండి, చనిపోయే టైంలో కూడా అదే ఆ, ఏది అలవాటు అయిందో అదే మనం నోటికి వస్తుంది, అదే చేస్తామని చెప్పి, అంతే తప్ప ఇంకోటి లేదు. ఇతను కూడా ఆ తర్వాత శ్రీకృష్ణుడు వీళ్ళందరూ చనిపోయి అంతా చేసిన తర్వాత అర్జునుడు ఒక దగ్గర ఉండి కోయ వాళ్ళ చేతిలో ఓడిపోతే కోయ వాళ్ళు అంత శక్తిమంతులా, కోయ వాళ్ళు అట్లనా, కోయ వాళ్ళు ఇట్లనా అని చెప్పి ఆ కోయ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ చనిపోతాడు అతను నిత్యము. ఆ, అంటే మహాప్రస్థానం ఉన్నది అది, దాంట్లోనే ఆయన మైండ్ వస్తుంటది. మళ్ళీ అంటే ఇక్కడ చదివే- అంటే నువ్వు మహాభారతం చదివినావా లేదా, నేను షార్ట్ కట్లో చెప్పుకుంటూ వస్తున్నాను, కా- మామూలు కథలాగా చెప్తున్నాను. దైవత్వం చెప్పాలి అంటే మళ్ళీ ఇంకొక లీనం అవుతుంది, అది వేరే ఉంటుంది. అది నేను ఏకాంతంలో ఉన్నప్పుడు చెప్తున్నాను. నేను ఇట్లా అందరూ చెప్తున్నాను కదా, నేను ఇందిరా పార్కులో కూర్చొని వీడియో చేస్తున్నాను, మా ఫ్రెండ్ ఉన్నాడు, నేను ఇంటి దగ్గర చాలా డిస్టర్బెన్స్గా ఉన్నది, రకరకాల పనులు నాకు చెప్తున్నా అని చెప్పి ఇక్కడికి వచ్చేసి నేను. సో కాబట్టి మనం ఏమంటున్నాం అంటే ఆ అర్జునుడికి అక్కడ వరం ఇస్తాడు. అదే ఇక్కడ చూపించారు, పాత సినిమాలో కూడా చూపించారు. మరి అర్జునుడు కథ రాసుకున్నా అని చెప్పిన వాళ్ళకి వాళ్ళ జ్ఞానం ఏంది, వాళ్ళ వాళ్ళు చదివిన చదువు ఏంది? రామాయణ మహాభారతం చదివినామన్నారు, తిన్నడు కథ చదివినామన్నారు. మరి ఇది స్టోరీ ఉన్నది కదా అందులో. పండితులందరూ కొద్దిగా మా ఆలోచించండి, చరిత్ర చదివిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కదా. సో అది ఆ తిన్నడే ఇక్కడ జన్మించిన తర్వాత, వీళ్ళ దగ్గర జన్మించిన తర్వాత, వీళ్ళ దగ్గర ఉన్న తర్వాత ఆయన పూర్వజన్మ సుకృతాలు కూడా కొన్ని అంటారు. ఇప్పుడు మనకు కొందరికి పుట్టుకతోటి కొందరు కొందరికి చాలా అద్భుతమైనటువంటి మైండ్ పవర్ కానీ రకరకాల అంటే దివ్యశక్తులు అనేది ఇప్పుడు ఈ కలియుగంలో లేవు. కానీ ఈ రకరకాలుగా చాలా జ్ఞాపక శక్తి కానీ, లేదంటే ఇంకో దాంట్లో ఏదైనా నెంబర్ వన్గా ఏదైనా వాళ్ళు ప్లాన్ చేసే పర్ఫెక్ట్గా ప్లాన్ చేయడం అనేది చేస్తారు కదా. సో అట్లా మనం అర్జునుడిని తిన్నడు చరిత్ర తీసుకోవడం ఏంటంటే, పూర్వజన్మంలో ఆయన అర్జునుడిగా చాలా విలువిద్య చాలా ప్రాక్టీస్ చేస్తాడు. ఆయన చాలా చాలా ప్రాక్టీస్ చేస్తాడు. అందుకే ఇక్కడ ప్రాక్టీస్ చేయకుండానే పుట్టుకతోటే ఆయన విలువిద్య చేస్తాడు. అంటే పూర్వజన్మ సుకృతం, అది పూర్వజన్మ సుకృతం అంటారు. ఇప్పుడు నేను ఒకటి ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్తారు అనుకో, నీకు షుగర్ వచ్చింది అనుకో, మీ ఇంట్లో ఎవరికైనా షుగర్ ఉన్నదా, వచ్చేస్తుందండి షుగర్ వచ్చేస్తుంది. అది ఇది పూర్వజన్మ సుకృతం అంటారు. వీళ్ళేమో రక్తము ఇది అని పేరు ఏదో వాడినా ఫలితం అదేగా. మా ఫ్రెండ్ వాళ్ళు ఒక అతను కొడుకుని తీసుకొని వెళ్ళిండు హాస్పిటల్కు. అతను చాలా పొట్టిగా ఉన్నాడు, నేను పొడుగు కావాలని అన్నాడు. అంటే డాక్టర్ ఇద్దరిని నిలవడం అన్నాడు. ఆ తండ్రి పొట్టిగున్నాడు, నువ్వు కూడా పొట్టిగున్నావు, ఇంకా దీన్ని ఏం చేయలేము, అది డిఎన్ఏ మీ డిఎన్ఏలోనే ఉన్నది, వెళ్ళిపోండి అని చెప్పిండట. రియాలిటీ అంటే అది పూర్వజ పూర్వం నుంచి రక్తము ప్రవహిస్తూ వస్తుంది కదా. సో కాబట్టి మనం ఏంటంటే తిన్నడు చరిత్ర చదవాలి అనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే ఇది ఉన్నది. అర్జునుడిని కావాలని మంచి విషయం రాసుకోలేదు. అక్కడ పోయి అందరినీ పండితులను అందరినీ సంప్రదించి చేసి కొన్ని కొన్ని ఏదైతే యుద్ధం గురించి కూడా ఇంకో వీడియోలో చెప్తాను. మనకేంటంటే ఎనిమిది పది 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 నిమిషాలే ఉండాలి వీడియో కాబట్టి ఈ ఇక్కడ నుంచి అర్జునుని స్టోరీ, ఈ తిన్నడు పూర్వజన్మ వృత్తాంతం ఏంటంటే ఈ అర్జునుడు అనమాట. ఇది ఆల్రెడీ మహాభారతంలో ఉంటుంది, మీరు కావాలంటే చదవచ్చు ఇది. Thank you.